మెంటరింగ్ ఇన్ ias అసలు ఏంటి? అసలు కోచింగ్కి మెంటరింగ్కి తేడా ఏంటి? కొన్ని వందల వీడియోలు నేను చేశాను, కొన్ని వందల వీడియోలు ఇతర యూట్యూబ్ మిత్రులు చేశారు. What exactly? Simple. కోచింగ్లో క్లాసెస్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి. మెంటరింగ్లో క్లాసెస్, మెటీరియల్స్ ఉండవు. కోచింగ్లో ఒక వంద మందిలో నువ్వు కూర్చుంటావు, మెంటరింగ్లో నువ్వు ఒక్కడవే కూర్చుంటావు, ఒక్క టీచర్ తోటి. మెంటరింగ్లో నీ స్ట్రెంగ్త్స్ ఏంటో, నీ వీక్నెసెస్ ఏంటో ఒకరు చెబుతారు గురువు. మెంటరింగ్లో అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్తారు ఒక గురువు. మెంటరింగ్లో అసలు నీ లైఫ్ స్టైల్ ఏంటి, ఎలా మార్చుకోవాలి అని చెప్తారు ఒక గురువు. మెంటరింగ్లో నీ టైం మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఎలా ఉండాలి అని చెప్తారు ఒక గురువు. చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్ని, ఈజీ మెథడాలజీస్ని, ఇలాంటివన్నీ నీకు సూటబుల్ అయ్యేవి చెప్పడమే మెంటరింగ్ అంటే. దాన్నే వన్ టు వన్ సెషన్స్ అని, వన్ టు వన్ మెంటరింగ్ అని, వన్ టు వన్ గైడెన్స్ అని అంటుంటారు. కోవిడ్ అయిన తర్వాత ఎక్కువగా మెంటరింగ్ అనే పదం బాగా వినిపించింది సమాజంలో. కాబట్టి మెంటరింగ్కి జాయిన్ అవ్వాలని మీకు అనిపిస్తే june ఒకటి నా బర్త్డే, ఆ రోజు నుంచి ప్రత్యేకంగా ఒక mentoring program స్టార్ట్ చేస్తున్నాను నేను. విచిత్రం ఏంటంటే ఈ ఏడాది నేను తెలుగు లిటరేచర్ ఆప్షన్లు కూడా mentoring program స్టార్ట్ చేస్తున్నాను కోచింగ్తో పాటు. అంటే కోచింగ్ అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఓన్లీ మెంటరింగ్కి జాయిన్ అవ్వచ్చు. Double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేసి డీటెయిల్స్ తీసుకోండి.